మాట్లాడుతున్న సందర్భంలో మాట్లాడుతుంటే కింద నుంచి స్పందన వస్తుంటే మొన్ననే భర్తను కోల్పోయినటువంటి ఆమె తన భర్తను గుర్తు చేసుకుంటూ బాధతో కన్నీళ్లు తెచ్చుకుంటే అది నువ్వు డ్రామా అంటవా అది యాక్షన్ అంటవా అసలు నువ్వు మంత్రి ఎట్లయినావు ఆ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఓట్లేస్తేనే మంత్రి అయినావు ఇప్పుడు మంత్రి ఎట్లయినావు ఆ సామాజిక వర్గం కోటలే మంత్రి అయినావు ఖమ్మం జిల్లాలో ఖమ్మం సామాజిక వర్గం వాళ్ళు మా జాతి గురించి కొట్లాడతాడు మా వాళ్ళకు ఆపదలు చాదుకుంటాడు అని చెప్పే మీకు ఆ స్థానం వచ్చింది మరి మీ సామాజిక వర్గంలో ఒక యువకుడు చనిపోయి బయోక్షి వచ్చింది అది ఎక్కడన్నా కాదు చనిపోయిన సందర్భంగా వచ్చినటువంటి బై ఎలక్షన్ లో ఆ సందర్భంగా అయినటువంటి మీటింగ్ పక్కల కొడుకు ఉంది కూతురుంది కాలికి దెబ్బ తగిలిన ఒక కూతురు కుంటుకుంటూ కుంటుకుంటూ మా నాన్న ఆశయాలని మధ్యలో ఆగిపోయొద్దు మా అమ్మ ఆశయాలను నెరవేరుస్తుంది అని చెప్పి ఒక బిడ్డ తిరుగుతుంది పుడి పక్క కొడుకు ఒక పక్క బిడ్డ తల్లిని ఓదారుస్తుంటే ఆ ఓదార్చే ఏడుపుని నువ్వు అంటే ఆమె చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డదో ఇలా నీవు అంటే ఆమెకు అంతకన్నా బాధతో కుమిరి కుమిరిపోతా ఉంది అయ్యో నా భర్త చనిపోయి నేను బాధపడితే నా ఏడుపుని కూడా యాక్సిడెంటున్నారు వీళ్ళు అది ఎవరో కాదు మా కులపల్లే అంటున్నారు అని చెప్పి పుంజిపోతా ఉంది ఆమె వెంటనే క్షమాపణ చెప్పాలి పొన్నం ప్రభాకర్ గారు కూడా నేను అడుగుతా ఉన్నా దయచేసి అలాంటి చనిపోయినటువంటి మీ పట్ల కూడా చాలామంది ఉన్నారు అట్లా బయ బయో ఎలక్షన్స్ వచ్చినా అట్లా జనంలో వచ్చినప్పుడు మొన్ననే చనిపోయిన భర్త గుర్తొచ్చి ఏడుస్తారు ఏడ్చింది ఓట్ల గురించా ఇది ఆడవాళ్ళందరూ గమనించాలా